పెన్షనర్లకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు. బుధవారం బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రాజేంద్రబాబు, ఎస్వి నరసింహారావులు హాజరై మాట్లాడుతూ పెన్షనర్లకు రావాల్సిన కారుణ్య భత్యాల గురించి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అన్నారు. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడిన 6 నెలలు కావస్తున్నప్పటికీ పెన్షనర్ల సమస్యలు ఒక్కటి కూడా పరిష్కరించకపోవటం, కాలయాపన చేయడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. నగదు రహిత చెల్లింపు విధానాలు అందుబాటులోకి తేవాలని, స్పెషల్ టీచర్లకు నేషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయాలని, కమ్యూనికేషన్ పీరియడ్స్ ను 15 సంవత్సరాల నుండి 12 సంవత్సరాలకు కుదించాలని, పాత పెన్షన్ విధానంను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర సలహాదారులు నరసింహారెడ్డి, సీనియర్ ఉపాధ్యక్షుడు ఆర్ దేశ్ పాండేలను సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో ఆర్థిక కార్యదర్శి వి నరసయ్య, రాష్ట్ర కమిటీ సభ్యులు, వివిధ జిల్లాల ప్రధాన బాధ్యులు, అలాగే సుమారుగా 60 మంది పాల్గొన్నారు.
సమస్య ఏమిటంటే మాకు దాదాపు 4 డిఆర్లు, 4 డిఏలు బాకీ ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పుడు జూలై వస్తే కేంద్ర ప్రభుత్వం ఇంకొక డిఏ రిలీజ్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం రెగ్యులర్ రిలీజ్ చేస్తుంది, ప్రతి 6 నెలలకు ఒకసారి ఒక విడత డిఏ వస్తూ ఉంది. కానీ గత ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం వహించిందో ఈ ప్రభుత్వం కూడా అంతే నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. అదే మా బాధ. ఇప్పుడు 4 డిఏలు బాకీ ఉన్నాయి. ఆ తర్వాత ఇంకొక డిఏ రావాలి, జూలై ఫస్ట్ వీక్లో వస్తుంది. 5. తర్వాత ఒకవైపు మరి పిఆర్సీ ఏర్పాటైంది. పిఆర్సీ వాళ్ళు 1/7/2023 నుంచి ఫిక్సేషన్ చేయాలి. మరి ఈ డిఏలు రాకపోతే మా బేసిక్ పెన్షన్ అనేటువంటిది, బేసిక్ పే కానీ బేసిక్ పెన్షన్ కానీ అది ఇంక్రీజ్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఇది తీవ్రమైన సమస్య. ఈ తీవ్రమైన సమస్యను తీర్చకపోతే మా సభ్యుల్లో చాలా అసంతృప్తి ఉంది, చాలా అసంతృప్తి ఉంది. మరి ఏదైనా కార్యాచరణకు సిద్ధం కావాల్సి వస్తుందేమని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాము. తర్వాత ముఖ్యంగా అడ్వాన్స్డ్ ఏజ్లో సీనియర్ సిటిజన్స్కు వచ్చే ముఖ్యమైన ఏంటంటే అనారోగ్యం. ఆ అనారోగ్యం మరి ప్రభుత్వం బాధ్యత. ఇంతవరకు మాకు ఎప్పుడో దాదాపు ఒక 14 సంవత్సరాల క్రితమే మాకు హెల్త్ కార్డ్స్ ఇచ్చారు. తర్వాత క్యాష్లెస్ ట్రీట్మెంట్ అని చెప్పేసి ప్రామిస్ చేసింది గత ప్రభుత్వాలు. మరి ఇప్పటికీ అది ఆ కల సాకారం కాలేదు. కాబట్టి క్యాష్లెస్ ట్రీట్మెంట్ కోసం తప్పనిసరిగా ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి మేము హెల్త్ మినిస్టర్ గారిని కూడా కలిసి మేము రిప్రజెంట్ చేశాము. చాలా సావధానంగా ఆలకించారు. తర్వాత స్టెప్ తీసుకుంటామన్నారు, కానీ ఇంతవరకు ఏమీ లేదు. కాబట్టి దయచేసి ఈ రెండు ముఖ్యమైనటువంటి సమస్యలు, మాకు డిఏ రావడం, ఆ తర్వాత హెల్త్ కార్డ్స్, ఈ రెండు ముఖ్యమైన సమస్యల మీద ప్రభుత్వం తీవ్రంగా ఆలోచించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మా జాయింట్ యాక్షన్ కమిటీ ఉంది, పెన్షనర్స్ది జేఏసీ ఉంది. ఆ జేఏసీ సెక్రటరీ జనరల్ సుధాకర్ రావు గారు కూడా ఈ విషయం
ఏ రూపంగా నిర్వహించాలి అనేటువంటిదే మా ముందున్నటువంటి సమస్య. అందుకోసమే మీకు జరుగుతుంది. Thank you, thank you.
సమావేశ అధ్యక్షులు మన ఏసీ అధ్యక్షులు నారాయణబాబు గారు.
Subhakar Rao, secretary general, pensioners JAC. మన రాష్ట్రంలో 2,86,000 మంది పెన్షనర్స్ ఉన్నారు. ఈ జేఏసీలో 33 సంఘాల సభ్యులు ఉన్నారు. మేము ఎక్కువ ఏమి గొంతెమ్మ కోరికలు కోరటం లేదు. ఉన్న కోరికలు ఏమిటంటే డిఏ ఇవ్వాలి, తర్వాత హెల్త్ కార్డు ఇవ్వాలి, తర్వాత పిఆర్సీ ఇవ్వాలి. దాని గురించి ఈ ప్రభుత్వం రావాలి అని సాహసోపేతమైన డెసిషన్ తీసుకున్నాం. మాకు గనక మా కోరికలు తీరుస్తామని మీ మేనిఫెస్టోలో పెట్టితే అప్పుడు మేము పెన్షనర్స్ అందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకారం అందిస్తామన్నాం. అదే విధంగా వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు, కానీ అది వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు. దాని ప్రకారమే మేము కూడా ప్రెస్ నోట్ ఇచ్చాం, all pensioners are requested to vote for Congress అని. అది చాలా ధైర్యమైనది, ఎవరు చేయంది కానీ పెన్షనర్స్ చేసి, ఎందుకంటే ఎంత బాధ, పాత గవర్నమెంట్ నుంచి ఎన్నో బాధలు అనుభవించాము. ఇప్పుడైనా వీరు తీరుస్తారంటే వారికి కావాల్సిన టైం ఇచ్చాము. ఇప్పుడు 6 నెలలు దీనికి. మొన్న 3 జనవరి నాడు ముఖ్యమంత్రి గారు కలిసాము, తర్వాత డిప్యూటీ సీఎం గారిని కలిసాము. సార్, ఈ యొక్క కోరికలు ఇవి ఉన్నాయి, మీరు దయచేసి చూడాలి. మళ్ళీ అగైన్ డిప్యూటీ సీఎం గారు 18th జనవరి మళ్ళీ కలిసి ఇచ్చాం. ఎన్ని ఇచ్చినా చోటు దగ్గర శంకు ఊదినట్టు అయింది. అందువల్ల we have to go strict కొంచెం యాక్షన్ తీసుకోదలుచుకున్నాము. ఓ ధర్నా కార్యక్రమం కానీ, ఎందుకంటే ఇప్పుడు చేసిన ధర్నా కార్యక్రమంలో మా సంఘాలని వారి యొక్క సహాయ సహకారాలతో చాలా దిగ్విజయంగా జరిగింది. ఇప్పుడు కూడా రేపు మాది కోర్ కమిటీ మీటింగ్ ఉంది. ఆ కోర్ కమిటీ మీటింగ్లో we have to take a decision for going for a dharna కార్యక్రమం అది చేయవద్దు. Thank you very much.
Rao, Secretary General, Telangana State Government Pensioner Association, Telangana. ముఖ్యంగా ఈ ముఖ్యమంత్రికి ఖచ్చితంగా మేము తెలియజేసేది ఏమంటే, ఈ ప్రభుత్వాన్ని మేము తెచ్చుకున్నాము, మేము కొట్లాడి తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి తప్పకుండా మా పెన్షనర్స్కు కావాల్సిన ఈ 3 డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ 4వ డిఏ కూడా వచ్చేసింది. అదేవిధంగా పిఆర్సీ పెండింగ్ ఉంది, పిఆర్సీ కావాలి. అదేవిధంగా ఇప్పుడు హెల్త్ కార్డ్స్ ఎవరంటే పెన్షనర్స్ అంటే సీనియర్ సిటిజన్స్ ఆరోగ్యము ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో ఏ హాస్పిటల్ పైన 1,00,000 రూపాయలకు మినిమంగా 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టవలసి వస్తుంది. చాలా ఇది కష్టమైన పరిస్థితి కాబట్టి ఏ విధంగా అయితే ఆరోగ్యశ్రీ 5 లక్షలు మీరే ప్రతి వాళ్ళకి ఇస్తున్నారు కదా, అదే మా పెన్షనర్స్ కూడా ఎందుకు ఇవ్వరు అని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకున్నది, మా ప్రభుత్వం అనుకున్నాము, మన ప్రభుత్వం అనుకున్నాము, ఆ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం కాబట్టి మనము తప్పకుండా ఈ సమస్యలు సాధించుకోవడానికి అవసరమైతే స్ట్రగుల్ ప్రోగ్రామ్ ఇవ్వడానికి కూడా తయారుగున్నాము అని మీకు తెలియజేస్తున్నాం.
Thank you.